సత్యాన్వేషకులందరికీ మరోసారి ప్రభుయేసుక్రీస్తు వారి శుభనామంలో వందనాలు, దైవాశీస్సులు, శుభాకాంక్షలు పలుకుతున్నాను. ఇటీవల ఒక వివాదం సోషల్ మీడియాలో ఎక్కువ సంచలనాన్ని సృష్టిస్తూ ఉంది. భారతదేశంలో గుజరాత్లో హవాయి స్లిప్పర్స్, బాత్రూమ్ స్లిప్పర్స్, మనుషులు కాళ్ళకి వేసుకునే చెప్పుల మీద ఓ చెప్పు మీద యేసుప్రభు వారి ఫోటో, ఇంకొక స్లిప్పర్ మీద ఒక చెప్పు మీద మరియమ్మ ఫోటో, ఈ రెండు చెప్పులు మీద యేసుప్రభు వారు మరియమ్మ ఇద్దరి బొమ్మలు ప్రింట్ చేసి అమ్ముతున్నారు. ఈ రకంగా క్రైస్తవ్యాన్ని ఇన్సల్ట్ చేస్తున్నారు అని కొంత సంచలనము, పెద్ద ప్రకంపనలే పుట్టుకొచ్చాయి. దాని విషయంలో సోషల్ మీడియాలో కూడా సహోదరులు, ప్రభువును ప్రేమించే సహోదరులు భిన్న విభిన్న అభిప్రాయాలు వ్యక్తం చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ విషయంలో నేను కూడా నా పక్షంగా ఒక తలంపు మీతో పంచుకోవాలని, అసలు విషయం ఏమిటో మీకు విశదీకరించాలని, క్రైస్తవ సమాజం ఇలాంటి సందర్భాల్లో ఏ రీతిగా స్పందించాలి, ఎలా స్పందించడం మనకందరికీ ప్రయోజనకరంగా ఉంటుంది అనే విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అమెరికా దేశంలో ఉన్నాను, అయినా సరే భారతీయుణ్ణి, భారతదేశంలో ఎక్కడ ఏ మూలకు చీమ చిట్టుకుమన్నా అది నాకు సంబంధించిన విషయమే. కాబట్టి ప్రియమిత్రులారా, గమనించండి. నేను చెప్పే కొద్ది మాటలు మీరు సాలోచనగా, సావధానంగా విని గ్రహించి మనసును పెట్టి ఆ తర్వాత మీరు మీ మనోవైఖరి ఎలా ఉండాలో మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక సెక్షన్ ఆఫ్ క్రిస్టియన్ కమ్యూనిటీ, ఒక సెక్షన్ ఏమంటున్నారు అంటే, వాక్యం ఎరిగినటువంటి మనము కూడా అది యేసు ప్రభు బొమ్మ, అది మరియమ్మ బొమ్మ, దాన్ని వాళ్ళు కాళ్ళ కిందేసి తొక్కుతున్నారు అని మనం బాధపడడం ఏంటి? అసలు మనకు బొమ్మలనేవి లేవు కదా, పటాలనేవి లేవు కదా, వాక్య ప్రకారము యేసయ్య బొమ్మ అని ఎలా చెప్పగలుగుతాము? యేసుప్రభువు యొక్క బొమ్మ ఎవరైనా చూశారా? ఆయన చిత్రపటం కానీ, పెయింటింగ్ కానీ, శిల్పం కానీ ఎక్కడైనా ఉందా? అవన్నీ ఊహా చిత్రాలే కదా. ఇవాళ ఎవరు ఎన్ని రకాలుగా యేసుప్రభు వారి బొమ్మ వేసినా అది ఒరిజినల్గా యేసయ్య ఫేస్ కాదు, అది ఇంకెవరి ఫేసో, అది ఏదో ఒక సాధువో సన్యాసో అనుకోవచ్చు కదా. ఎవరో ఒకరు పొడగాటి వెంట్రుకలు పెంచాడు, భుజాల వరకు చక్కని వెంట్రుకలు ఉన్నాయి, గడ్డం ఉంది, ఆయన ఏదో చూడగానే యేసు ప్రభు అని అనుకుంటున్నారు అందరూ, కానీ యేసు ప్రభు వారు ఇలాగే ఉంటాడని ఎలా తెలుసు? అది ఎవరి బొమ్మో ఏమో, ఎవరి బొమ్మ వేసి కాళ్ళ కింద వేసి తొక్కుతున్నారు. అది మన ప్రభు అని మనం ఎందుకు బాధపడాలి? అసలైనా మనకు అసలు ప్రభు బొమ్మ, దాన్ని గౌరవించాలి అనే కాన్సెప్ట్ మనకు లేదు కదా. కనుక అనవసరంగా ఈ విషయంలో స్పందించకండి అని ఒక వర్గం క్రైస్తవ కమ్యూనిటీలో వారు ముందుకొచ్చి చెప్పారు. వారి యొక్క భావాలు నేను నిజంగా త్రికరణ శుద్ధిగా గౌరవిస్తున్నాను. ఏ విధంగా కూడా వారి మాటలలో తప్పుపట్టవలసింది లేదు. 100% they are right that we do not know how Jesus exactly looked like, how he looked like, we don't know. యేసుప్రభు వారి కాలంలో ఆయన ఎలా ఉన్నాడో మరి మనకెలా తెలుస్తుంది? ఎవరో ఒకరు చిత్రకారుడు ఊహించి ఒక చిత్రం ఇలా ఉండవచ్చు అని గీశారు. అలా వచ్చిన ఊహా చిత్రాలలో కూడా ఒకదానికి మరొకదానికి చాలా వ్యత్యాసం ఉంది. యేసుప్రభు వారి బొమ్మలు అంటూ ఓ 100 రకాల ముఖాలు ఉన్నాయి. కొన్నిట్లో యేసుప్రభు వారికి నీలం రంగు కళ్ళు, కొన్నిట్లో గోధుమ రంగు కళ్ళు, కొన్నిట్లో బ్లాక్ ఐస్, కొన్ని బొమ్మల్లోనేమో బ్లూ ఐస్, కొన్నిట్లోనేమో చాలా ట్రిమ్ చేసినటువంటి గడ్డము, కొన్నిట్లో చాలా పొడగాటి గడ్డము, కొన్ని బొమ్మల్లో కొన్ని పెయింటింగ్స్లో చెవుల కంటే కొంచెం కిందికి మాత్రమే వెంట్రుకలు, కొన్ని పెయింటింగ్స్లోనేమో భుజాలు నుండి కిందికి దిగుతున్నటువంటి పొడగాటి రింగు రింగుల వెంట్రుకలు, కొన్ని పటాల్లోనేమో విశాలమైన పాలభాగము, నొసలు, మరికొన్నిట్లోనేమో ఆయన చాలా చిన్న నుదురు ఉంటుంది. అసలు పోలికే లేదు. ఒకటి యేసు ప్రభు బొమ్మ అయితే ఇంకోటి యేసు ప్రభు బొమ్మ కాదు. ఇది యేసు అయితే అది కాదు, అది యేసు ప్రభు అయితే ఇది కాదు. ఇన్ని రకాలుగా ఉన్న బొమ్మల్లో ఏది యేసు అని ఎలా మనం చెప్పగలం? అసలు యేసు ప్రభు బొమ్మ ఇవేవీ కాకుండా ఇంకొకలాగా ఉండొచ్చు. కనుక ఈ విషయంలో ఎందుకు ఇలాగూ మనం బాధపడాలి, ఎందుకు వివాదాన్ని రేకెత్తించాలి అని అంటున్నారు. చాలా వాస్తవమైన విషయం. అయితే ఈ వివాదం అంతట్లోనూ అసలు పాయింట్ను విస్మరించాం మనం అందరం కూడా. మనము అని ఎందుకు కలుపుకుంటున్నానంటే ఎవరూ నాకు పరాయి వాళ్ళు కాదు. ఇరుపక్షముల దైవజనులు క్రైస్తవులు కూడా నాకు సహోదరులే. యేసుప్రభు వారి చిత్రాన్ని, ఆయన పటాన్ని చెప్పుల్లో ప్రింట్ చేశారని బాధపడ్డ వాళ్ళు కూడా యేసును ప్రేమించే బాధపడుతున్నారు.
అలాగే అసలు అది మనం పట్టించుకోవాల్సిన విషయమే కాదు అన్నవాళ్ళు కూడా యేసును ప్రేమించే వాళ్ళే. వాళ్ళేం క్రీస్తు విరోధులు కాదు, వీళ్ళు క్రీస్తు విరోధులు కాదు. కనుక ఇద్దరూ నాకు సహోదరులే. అయితే ఇరు వర్గాలు కూడా ఒక ప్రాముఖ్యమైన పాయింట్ను విస్మరించారు ఇక్కడ. యేసుప్రభు వారి బొమ్మ అని దాన్ని నీవు ఎలా చెప్పగలుగుతావు, దాని కొరకు ఎందుకు బాధపడుతున్నావు అని వాళ్ళు అడుగుతున్నప్పుడు దీనికి ఎలా సమాధానం చెప్పాలో ఈ బాధపడిన వాళ్ళకు కూడా సరైనటువంటి జవాబు అనేది వాళ్లకు దొరకలేదు. ఎలా సమాధానం చెప్పాలి గనక నేను ఇప్పుడు రంగంలోకి రావాల్సి వచ్చింది. అందరూ శ్రద్ధగా వినండి, ఆలకించండి. యేసు ప్రభువు వారు ఒక్కరి విషయమే కాదు, అసలు దేవతలని అనబడుతున్న వాళ్ళు ఉండినటువంటి ఆ ప్రాచీన కాలంలో ఒక్క ఇటీవలి దేవుళ్ళుగా ఎంచబడుతున్నటువంటి హిందుత్వంలో, హిందూ ధర్మంలో షిరిడి సాయిబాబా గారు, పుట్టపర్తి సాయిబాబా గారు, ఈ బాల సాయిబాబా గారు, మరీ ఆధునిక కాలంలో అవతారాలు అని గౌరవించబడుతున్నటువంటి వీళ్ళు తప్ప ప్రాచీన కాలం నుండి దేవుళ్ళుగా కొలవబడుతున్న వాళ్ళు ఎవరి యొక్క చిత్రపటాలు కూడా మనకు ఒరిజినల్గా దొరకలేదు. శ్రీరాముడు ఎలా ఉంటాడో ఒరిజినల్ ఫోటో దొరికిందా? త్రేతాయుగంలో ఇంకా కెమెరా కనిపెట్టలేదు. మరి శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో తెలుసా? ఆ కాలంలో ఒరిజినల్గా శ్రీకృష్ణుల వారు ఇలా ఉంటారు అని ఒక శిల్పకారుడు చెక్కినటువంటి అచ్చం కృష్ణుని రూపంలో చెక్కిన శిల్పం కానీ, ఒక పెయింటింగ్, తైలవర్ణం కానీ, ఆయిల్ పెయింటింగ్ కానీ ఏదైనా ఉందా? లేదు. శ్రీరాముడి అసలైన ఒరిజినల్ ఛాయాచిత్రం, ఫోటోగ్రాఫ్ కానీ శిల్పం కానీ లేదు. ఆ లెక్కొస్తే శ్రీరాముల వారి ముఖబింబం కూడా ఒక్కొక్క పెయింటింగ్లో, ఒక్కో పిక్చర్లో ఒక్కో రకంగా ఉంటుంది. పౌరాణిక సినిమాల్లో కూడా శ్రీరాముడి పాత్రధారులు వేరువేరుగా ఒక్కొక్క సినిమాలో ఒక్కో నటుడు నటించినప్పుడు వేరుగా ఉంటుంది ఫేస్. మరి శ్రీకృష్ణుడి అసలు ముఖరూపం ఎలా ఉందో తెలియదు, శ్రీరాముడి ముఖరూపం ఎలా ఉందో తెలియదు. పోనీ ఇటు ఇస్లాం వైపు పోదాం. ఇస్లాంకి అయితే అసలు విగ్రహమే ఉండదు. అల్లాహ అనే ఒక మహాశక్తిమంతుడు, సృష్టికర్త యొక్క రూపమును ఊహించుకోవడానికి ప్రయత్నించడమే మహాపాపము అని ఇస్లాం ధర్మము నమ్ముతుంది.
విగ్రహారాధన చాలా ఘోరమైన పాపము ఇస్లాం దృష్టిలో కానీ, ఇటు యూదుల మతము యూదా మతము దృష్టిలో కానీ చాలా ఘోరమైన పాపం. దేవుడు ఇలా ఉంటాడు, ఈ ఆకృతిలో, ఈ ఆకారంలో, ఈ రూపంతో ఉంటాడు అని అనుకోవడమే మహాపాపం అకార్డింగ్ టు ఇస్లాం. అలాంటప్పుడు మళ్ళీ వాళ్ళు ఇస్లాం ధర్మంలో ఉన్న సహోదరులు విగ్రహాలను చేసుకొని మొక్కే ప్రసక్తే అసలు లేదు. Even in the wildest imagination, a good Muslim can't even try to imagine how God looks like. మరి పోనీ పూజించకపోయినా ఆరాధించకపోయినా హమ్ ఉన్కో మాన్తే హై, ఖదర్ దేతే హై అని వారు ప్రవక్తలను గూర్చి చెప్పుకుంటారు. యేసును గౌరవిస్తాము, అలాగే ఈసా అలైహిస్సలాం అనగా యేసు ప్రభు వారిని వారు గౌరవిస్తామని చెప్పుకుంటారు. ప్రవక్తలు ఎవరిని గూర్చి వారు ప్రస్తావించినా తప్పకుండా పీస్ బి ఆన్ హిమ్ అని అంటారు. ఇస్లాంలో ఉన్నటువంటి సహోదరులు చెప్పుకునేది ఏమిటంటే, యాక్చువల్గా వారు ఆచరించేది కూడా ఏమిటంటే, 1,80,000 पैगंबरों में ईसा अलैहिस्सलाम सबसे बड़े पैगंबर हैं, इस वजह से हम ईसा अलैहिस्सलाम को कदर देते हैं, उनको हम मानते हैं दिल से। उनके बाद जो आए हैं मोहम्मद अलैहिस्सलाम, पीस बी ऑन हिम, उन्हें भी हम कदर देते हैं, बहुत ऊंचे आदमी करके हम सोच में उनको कदर देते हैं, उनको हम मानते हैं दिल से। ప్రవక్తలందరిలోనూ గొప్పవాడు యేసు, యేసు తర్వాత వచ్చిన చివరి ప్రవక్త మహమ్మద్ అలైహిస్సలాం, వారిని మేము గౌరవిస్తాము అని ముస్లిం సోదరులు ఎప్పుడూ త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా ప్రవక్తలుగా వారిని గౌరవించుకుంటూ ఉంటారు. పోనీ మహమ్మద్ ప్రవక్త కాలంలో కూడా మరి కెమెరా ఉందంటారా? అప్పుడు కూడా ఫోటోగ్రఫీ రాలేదు. మహమ్మద్ గారు క్రీస్తు శకము 600 ఏళ్లకు ఆయన వచ్చినప్పుడు అప్పుడు ఇంకా కెమెరాలు, ఈ టెక్నాలజికల్ డెవలప్మెంట్ అనేది ఇంకా జరగలేదు. కనుక మహమ్మద్ గారి ఒరిజినల్ చిత్రపటం కానీ వారి యొక్క శిల్పం కానీ అసలు లేదు. కనుక ప్రాచీన కాలము నుండి ఆయా మతములు గుర్తించి గౌరవించిన ప్రవక్తలు కానీ, మత స్థాపకులు కానీ, దైవ సందేశకులు అన్నవాళ్ళు కానీ, నేనే దేవుణ్ణని చెప్పుకున్నవారు కానీ, దేవుళ్ళుగా ప్రజల చేత గుర్తించబడి కీర్తించబడి పూజించబడుతున్న వాళ్ళు కానీ ఎవ్వరి బొమ్మలు కూడా లేవు. ఇప్పుడు గౌతమ బుద్ధుడి అసలైన తైలవర్ణ చిత్రం ఉందా? లేదుగా, లేదు. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను.
ఒరిజినల్గా శ్రీరాముడి బొమ్మ మనకు దొరకలేదు కదా, ఆయన యొక్క ఛాయాచిత్రం దొరకలేదు కదా. మరి అలాంటి లక్షణాలతో ముఖరూపంతో ఒక ధనుస్సు, అంబుల పొది, అలాగే వైష్ణవ నిలువు బొట్లు, రాముల వారేమో అని స్ఫురించేటట్టుగా ఒక బొమ్మ గీసి ఆ పని వాళ్ళు చేయగలరా? ఆ పని వేరే ముస్లిములు కానీ క్రిస్టియన్స్ కానీ చేసి ఇది రాముడు కాదండి, రాముడని మీరు ఎందుకు అనుకుంటున్నారు అని అంటే ఊరుకుంటారా? ఎంత గొడవ జరిగిపోతుంది. తప్పు కదా అలా చేయడం. ఒరిజినల్గా ఆ మనిషి బొమ్మ ఇలా ఉన్నదా లేదా అనేది ఇక్కడ పాయింట్ కాదు. అసలు పాయింట్ ఏమిటంటే, ఒరిజినల్గా ఆ బొమ్మ ఎలాగైనా ఉండని, ఏ రూపమునైతే కోట్లాది మంది ఫలానా అని మనస్సులో భావించుకుంటున్నారో ఆ భావన మీద చెప్పు దెబ్బ ఇది. ఆ భావన మీద చెప్పు దెబ్బ, అది అసలు సంగతి. ఇప్పుడు మహమ్మద్ గారు ఎలా ఉంటారో తెలియదు, ఏదో ఒక బొమ్మ గీసి ఈయన మహమ్మద్ అలైహిస్సలాం అని బొమ్మ పెట్టి దాని మీద ఏమైనా అవమానకరంగా ప్రవర్తించారనుకోండి, ముస్లిం సోదరులు ఒప్పుకుంటారా? మా ప్రవక్తని ఇలాగ అవమానించారు అంటారు. మీ ప్రవక్తను ఎందుకు అంటున్నావయ్యా, ఎందుకు అనుకుంటున్నావు? మీ ప్రవక్త గారి ఫోటో ఉన్నదా? ఆ కాలంలో ఫైల్ ఫోటో కానీ ఇంటర్నెట్లో కానీ ఎక్కడైనా ఉందా? ఆయన శిల్పం ఉందా? మహమ్మద్ కాదేమో అనుకోవచ్చు కదా. అంటే వాళ్ళు ఒప్పుకోరు. కాదేమో అవునేమో అనే సంగతి కాదు. నీవు ఆ పని చేసినప్పుడు మా ప్రవక్త గారినే నీవు ఉద్దేశించి చేసేవా లేదా? ఆ పేరెందుకు అన్నావు అక్కడ, మరి ఆ పేరెందుకు నువ్వు ప్రతిపాదించావు అని అడుగుతారు. ఇంకొక మీకు అర్థం కావడానికి ఇంకో ఉదాహరణ చెబుతాను. మా నాన్నగారి పేరు అద్దంకి స్వామిదాసు గారు. అయితే ఎవరైనా రంజిత్ ఓఫీర్ గారి తండ్రి అయినటువంటి అద్దంకి సుబ్బారావు గారిని నేను చెప్పుతో కొడతాను అని అనేసాడు అనుకోండి, అద్దంకి సుబ్బారావు గారి యొక్క ఫోటో మీద చెప్పుల దండేస్తాను అన్నాడు అనుకోండి. అద్దంకి సుబ్బారావు అని ఆయన అంటే అసలు మా నాన్న పేరు అద్దంకి సుబ్బారావు కాదు, వాడు తీసుకొచ్చిన ఫోటో కూడా అలా లేదు, మా నాన్నగారి ఫోటో కాదు, ఆ ముఖరూపం మా నాన్నగారిది కాదు, ఆ పేరు మా నాన్నగారిది కాదు. కానీ వాడు ఏమంటున్నాడంటే రంజిత్ ఓఫీరు గారి తండ్రి అయినా అన్నాడు. అవతల మా నాన్నగారి పేరు గుర్తులేదు వాడికి, మా నాన్నగారి ఫోటో ఎలా ఉంటుందో తెలియదు.
అప్పుడు నా సెంటిమెంట్ హర్ట్ అవుతుందా లేదా? ఇంట్లో కూర్చొని నవ్వుకోను, వాడు మా నాన్నగారి పేరే తెలియదు, స్వామిదాసు బదులు సుబ్బారావు అన్నాడు, మా నాన్నగారి ఫోటో కూడా దొరకలేదు, ఇంకేదో ఫోటో పెట్టాడు అంటే ఇక్కడ పోలికలు ముఖ్యం కాదు. మా నాన్నగారు అనే ఒక మనిషి యొక్క జ్ఞాపకాన్ని వాడు చెప్పుల దండ వేస్తున్నాడు. మా నాన్నగారు అనే ఒక ఆయన యొక్క జ్ఞాపకాలను వాడు చెప్పుతో కొడుతున్నాడు. డెఫినెట్గా నేను హర్ట్ అవుతాను. అదే మీ తండ్రిని గూర్చి అలా ఎవరైనా మాట్లాడితే మీరు కూడా హర్ట్ అవుతారు. ఇంకొక విషయం చెప్తున్నా, ఏదైనా ఒక అద్భుతం జరిగి ఒకవేళ యేసు ప్రభు బొమ్మ మనకు ఒరిజినల్గా దొరికిందే అనుకోండి, యేసు ప్రభు వారి ఒరిజినల్ ఫోటో లేదు కదా, ఇది ఎవరిదో ఏమో రూపం, ఏదో వేరే రూపం మీద వాళ్ళు కాళ్ళు పెడితే మనకు పోయిందే ఉంది అని అనే వాళ్ళకు నేను చెబుతున్నా, అది ఒరిజినల్ రూపం అయినా సరే యేసుకు నష్టం లేదు, క్రైస్తవానికి నష్టం లేదు. ఇప్పుడు ప్రధానమంత్రి గారిని, ఎప్పుడున్న ప్రధానమంత్రి కానీ, ఇంతకు ముందున్న ప్రధానమంత్రులు కానీ, లేకపోతే ముఖ్యమంత్రులు కానీ, మహామహా ప్రజా నాయకులను కానీ నిరసన వ్యక్తం చేయడానికి దిష్టి బొమ్మలు తీసుకురావడము, దిష్టి బొమ్మలను అవమానించడము, దెబ్బలు కొట్టడము, దిష్టి బొమ్మలు దహనం చేయడం, ఈ ప్రజాస్వామ్యంలో నిరసన వ్యక్తం చేయడానికి అది కూడా ఒక పద్ధతిగా సాంప్రదాయంగా అలవాటుగా వస్తూనే ఉందా లేదా మన సొసైటీలో? ఏదో ఒక బొమ్మ చేస్తారు, దానికి ఫలానా రాజకీయ నాయకుడు అని బోర్డు పెడతారు, ఆ పేరు రాసి ఒక అట్టముక్క బోర్డు తగిలిస్తారు. నిజంగా ఆ ప్రధానమంత్రి గారు కానీ, ఆ ఎమ్మెల్యే గారు కానీ, ఆ రాజకీయ నాయకుడు కానీ, ఆ ముఖ్యమంత్రి గారు కానీ ఈ బొమ్మలాగా ఉందా ఆ రూపం? లేదు కదా. అసలు పోలికే లేదు. ఇదొట్టి గడ్డి బొమ్మ, ఆ గడ్డి బొమ్మకు ఏదో బట్టలు చుట్టేసి దానికి ఏదో మెడ దగ్గర సన్నం అయ్యేటట్టుగా ఒక కట్టు కట్టి కాళ్ళు చేతులు వచ్చేటట్టు చేసి, అసలు అది మనిషి రూపమే కరెక్ట్గా ఉండదు, ముఖరూపం అసలే కాదు, ఆ మనిషి రూపం కాదు. కానీ ఫలానా మంత్రి గారి దిష్టి బొమ్మ తగలబెట్టారు అంటారు. ఆ మంత్రి గారు ఏమంటాడు? రే అసలు నేను దానిలాగా ఉన్నానేంట్రా, నా ఫోటో ఇలా ఉంటుంది, ఆ బొమ్మ అలాగుందా, నేనెందుకు బాధపడాలి అనుకోడు. పోలికలు ఉండడం అనేది, ఒరిజినల్ ఫోటో దొరకడం అనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. ఇప్పుడు పొరపాటుగా కానీ అజ్ఞానంతో కానీ కొన్ని కోట్ల మంది ప్రజలు యేసు అలా ఉంటాడు అనుకుంటున్నారా లేదా?
కొన్ని కోట్ల మంది ప్రజలు యేసు ఇలా ఉంటాడు అనుకుంటూ ఉంటే ఆ రూపాన్ని అవమానించడం, కాళ్ళతో తొక్కడం అనేది క్రైస్తవ సమాజము మీద ఆ చెప్పుల కంపెనీ వాళ్ళు డెలిబరేట్గా చేసినటువంటి అవమానము, కించపరచడము, మనస్సును గాయపరచడానికి చేసిన ఒక దుర్మార్గ చర్య అది. అది యేసు అని మీరెందుకు అనుకుంటున్నారు అని మమ్మల్ని అడుగుతున్నారు. నేను ఆ చెప్పుల కంపెనీ యజమానులను మీరు అడగమని చెబుతున్నాను. ఈ ప్రశ్న లేవనెత్తిన వాళ్ళు ఆ కంపెనీ యజమానుల్ని, ఆ బొమ్మ ప్రింట్ చేయడానికి బాధ్యులు ఎవరో వాళ్ళని అడగండి అని నేను మీకు మనవి చేస్తున్నా. అయ్యా, ఆ బొమ్మ ఎందుకు వేశారు? ఆ బొమ్మ ఎవరు అనుకొని మీరు వేశారు? ఆ బొమ్మ ఎవరి బొమ్మ అని మీ ఉద్దేశము? మీ తాతయ్య బొమ్మ, మీ మేనమామ బొమ్మ, ఎవరు? వాడిని అడగండి. ఇది యేసు అనుకొని నేను వేశానని అంటాడు, లేకపోతే మరి ఎవరు అనుకొని వేశావు? నిజంగా మరియమ్మ బొమ్మ ఎలా ఉంటుందో మనకు తెలియదు, మరియమ్మ ముఖరూపం మనకు తెలియదు. కానీ కోటాను కోట్ల మంది క్రైస్తవులు, రోమన్ క్యాథలిక్స్ మరియమ్మను పూజిస్తారు. ఆమె దేవుని యొక్క తల్లి, Mary the mother of God, pray for us అని ఆమెకు ఎప్పుడూ వాళ్ళు విన్నవించుకుంటూ ఉంటారు. ఈ మరియమ్మ పూజలు చేయడం వాక్య ప్రకారం అని నేను చెప్పడం లేదు, మరియమ్మ ఒక దేవతని నేను చెప్పడం లేదు, కాదు అని ఎన్నోసార్లు చెప్పాను ఎన్నో ప్రసంగాల్లో. కానీ కోట్లాది మంది ఒక రూపాన్ని తమ మనసుల్లో ఘనపరుస్తూ గౌరవిస్తూ ఉంటూ ఉండగా ఆ రూపమును కాళ్ళ కిందేసి తొక్కే ప్రయత్నం చేయడము ఒక సామాజికమైన దుర్మార్గపు చర్య అని నేను అంటున్నాను. వాక్య ప్రకారం మాట్లాడండి, వాక్య ప్రకారం ఇది యేసు రూపమా, వాక్య ప్రకారం యేసు రూపాన్ని గౌరవించాలా అనడం అంతా కూడా అనవసరమైనటువంటి ప్రేలాపన, అనవసరమైన చర్చ. ఆ రూపంలోనే యేసును ఊహించుకొని మొక్కితేనే మనకు రక్షణ కలుగుతుంది అని మేము చెప్పినట్లయితే అప్పుడు మమ్మల్ని తప్పు అనాలి మీరు. ఇక్కడ రక్షణ కొరకు ఆ రూపము అవసరమా కాదా అనే విషయం కాదు ఇక్కడ. ఇది స్పిరిచువల్ అఫైర్ కానే కాదు. వాక్యాధారాలతో చెప్పండి అనకండి, అది అజ్ఞానపు మాట. ఇది లేఖనములో ఉన్న విషయాలను వెలికితీయడానికి, లేఖనానికి సరైన వ్యాఖ్యానం చెప్పడానికి ఉద్దేశించిన కార్యక్రమము, చర్చ కానే కాదు.
ఒకవేళ యేసు ప్రభు వారి యొక్క నిజమైన ఫోటో దొరికినా, దాని మీదే కాళ్ళేసి తొక్కినా సరే, ఆ పరలోకంలో సింహాసనం మీద ఉన్న యేసుకు ఏ రకమైన నష్టము జరగదు. నష్టం జరుగుతుందా మీరు చెప్పండి? దేశాన్ని ఏలే ప్రధానమంత్రి గారి దిష్టి బొమ్మను తీసుకొచ్చి ఎవరో అవమానించారు అనుకోండి, ఒకవేళ ఆయన గారు ప్రధానమంత్రి కాకుండా పోతారా? ఒక ప్రధానమంత్రి గారిని, ఒక ఎమ్మెల్యే గారిని, ఒక ముఖ్యమంత్రి గారిని దిష్టి బొమ్మలు పెట్టి అవమానిస్తేనే వాళ్ళు పదవులు ఊడిపోవే, వాళ్ళు అదే పదవిలో ఉంటారు. మరి విశ్వరారాజైన యేసు పదవి ఎలా ఊడిపోతుంది? మా నాన్నగారు ఇప్పుడు భూమి మీద లేరు, పరదేశంలో ఉన్నారు. ఓఫీర్ గారి నాన్నగారిని నేను ఇలాగా అవమానిస్తాను అని వాడంటే పరదేశంలో ఉన్న మా నాన్నగారిని అక్కడి నుంచి బయటికి తోలేస్తారా? మా నాన్నగారికి ఏమైనా నష్టమా? కాదు కదా. ప్రాక్టికల్ పర్పసెస్కి ఏ విధమైన నష్టము కలగడం లేదు. వీడు చెప్పుల కింద వేసుకున్నా ఇంకెక్కడ వేసుకున్నా యేసు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటాడు, వీడు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళతాడు. అది పాయింట్ కాదు అసలు. ఎప్పుడు స్క్రిప్చర్ మాట్లాడడమే కాదు, సోషలాజికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, అవి కూడా మాట్లాడాలి. అందుకే నేను కరెక్ట్గా ఆలోచించండి నా సోదర సోదరీమణులు అని చెప్పడానికి నేను పూనుకున్నాను ఈ ప్రసంగంలో. Learn to think correctly. Sociological issues ఉన్నాయి, సామాజిక అంశం ఇది, సామాజిక అంశం. యేసుప్రభు వారి బొమ్మను ఆ చెప్పుల మీద వేశారు, తొక్కారు, అవమానం కలిగింది, దేవదూషణ కలిగింది అనే ఈ వివాదము ఆధ్యాత్మిక అంశము కాదు, సిద్ధాంతపరమైనది కాదు, భక్తి సాధనకు సంబంధించింది కాదు, మోక్ష సాధనకు ఇది ఏ విధంగా కూడా అవరోధము కాదు, సహాయము కాదు. కానీ ఆ చర్య ఆ చెప్పుల కంపెనీ వాళ్ళ యొక్క నీచ సంస్కృతిని ఎండగడుతున్నది. అసలు వాళ్ళు మనుషులుగాను మానవత్వం లేదు. వాళ్ళు ఇదే దుండగము ఇస్లాం పక్షంగా వాళ్ళు ఇస్లాం వ్యవహారంలో ఇస్లామును ఉద్దేశించి ఇలా చేయగలరా అని నేను బహిరంగ సవాలు విసురుతున్నాను. మీరు ఏ దేవుని బొమ్మను వేసినా ఆ దేవుడు అసలైన ఫోటో అయితే కాదది. దేవుడు అనబడ్డ వాళ్ళు ఎందరో ఉన్నారు, అసలైన బొమ్మ అయితే కాదు. గౌతమ బుద్ధుడి బొమ్మ వేసి తొక్కగలరా చెప్పుల మీద?
అవతార పురుషులు అనుకున్న వాళ్ళు ఎవరి బొమ్మైనా వేసి తొక్కగలరా? తొక్కలేరు. ఎందుకు? వాళ్ళకు కూడా ఉంది ఇదే పాయింట్. ఆ దేవుని ముఖం ఇలాగే ఉందని మనకు మాత్రం ఎలా తెలుసురా అనే పాయింట్ వాళ్లకు ఉంది. ఇక్కడ రూపము కరెక్ట్గా ఉండడం ముఖ్యం కాదు. ఆ బొమ్మను చూడగానే మనస్సులోకి ఎవరిని గూర్చిన జ్ఞాపకాలు వస్తున్నాయో అది ముఖ్యం. అలాంటి గడ్డం పెంచుకొని సాధువులాగా ఉన్నటువంటి ఆ బొమ్మ చూడగానే సిలువలో మన కొరకు వ్రేలాడి మరణించి లేచిన, తాను దెబ్బలు తిని గాయాలు పొంది రక్తమును గార్చి మన కొరకు రక్షణను అనుగ్రహించిన యేసునాథుడు గుర్తొస్తాడు. గనక ఈ అవమానము, ఈ చెప్పు దెబ్బలు, లేకపోతే ఈ యొక్క ఈ ఘోరమైనటువంటి తృణీకారము మన గుండెల్లో ఉన్న యేసు జ్ఞాపకాల మీదకి వస్తుంది. వాళ్ళు కాళ్ళేసి తొక్కింది ఆ చెప్పును కాదు, కోట్ల మంది క్రైస్తవుల గుండెల్లో యేసు అనే వ్యక్తి మీద ఉన్న పూజ్య భావము, ఆరాధనా భావము, కృతజ్ఞత, యేసు పట్ల ఉన్న స్తుతులు, యేసు పట్ల ఉన్నటువంటి భక్తి, కోట్ల మంది హృదయాల్లో ఉండి యేసు మీద ఉన్నటువంటి భక్తి మీద వాడు చెప్పు పెట్టాడు. వాడి మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాల్సిందే. క్రైస్తవుడు అన్నవాడు ఎవడైనా ఉంటే మీరు ఇప్పుడు లేఖనాలు వేదాంతం కాదు మాట్లాడాల్సింది. ఒరే మీ దేవుడిని చెప్పులు వేసి తొక్కుతాను ఒప్పుకుంటావురా? నువ్వెందుకు ఈ పని చేసావు? ఎన్ని గుండెలరా నీకు? జాగ్రత్త, మేము ఊరుకునేది లేదని వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టాలి. వాళ్ళ మీద అత్యంత కఠినమైన చర్యలు తీసుకునేదాకా విశ్రమించవద్దు, నేను విశ్రమించను అని రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షునిగా అద్దంకి Ranjith Ophir అని నేను ప్రకటిస్తున్నాను. నా అనుచరులు ఎక్కడున్నా సరే వెంటనే కార్యాచరణకు దూకండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.